మేడం, వివేకా హత్య కేసులో మొదటగా వైఎస్ జగన్నే హై కోర్టుకు వెళ్ళాడు సిబిఐతో విచారణ జరిపించాలని. అయితే ఈ విషయాన్ని మీ మీ నాలెడ్జ్లో ఉందా కోర్టుకు వెళ్ళినప్పుడు? Point number one. Point number Viveka హత్య కేసు సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని జగన్ పిటిషన్ దాఖలు చేశాడు.
Sorry, repeat it.
ఈ పాయింట్ మీ నాలెడ్జ్లో ఉందా? పాయింట్ నెంబర్ టూ ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత పిటిషన్ విత్డ్రా చేసుకున్నాడు, అంటే సిబిఐ ద్వారా విచారణ అనేది వెనక్కి తీసుకున్నాడు. ఈ అంశానికి సంబంధించి చర్చకు వచ్చిందా మీ జగన్తో కానీ మీ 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 ఇద్దరి మధ్య ఏమైనా చర్చకు వచ్చిందా?
W P three nine four four, W P three nine four five of two thousand nineteen A P High Court. రెండు పెటిషన్స్ ఒకే రోజు ఫైల్ అయినాయి. One by Y S Jaganmohan Reddy, one by Y S Soubhagyamma. Both were filed by their team because they felt అప్పట్లో లోకస్ స్టాండింగ్ సౌభాగ్యమ్మ గారు కానీ నేను గారు నేను కానీ చేస్తే బెటర్ అని చెప్పి వాళ్ళే చెప్పి వాళ్ళు they had us do this. Yes, అప్పట్లో అండర్ their influence వాళ్ళ లాయర్స్ చేతే చేశారు. Subsequently June third twenty nineteen, after the elections, June third or fourth twenty nineteen, Jaganmohan Reddy గారిని కలవడం జరిగింది. అది ఆ కేసు పెండింగ్ ఉంది కదా, అది ప్రొసీడ్ అవుదాం దానికి ముందుకే అంటే, వద్దమ్మా, చిన్న నుంచి అని ఇంత దారుణంగా చేసిన వాళ్ళని నేను కనుక్కోకుంటే నాకు అవమానం అవుతుంది, ఇది ఎట్లయినా చేస్తాము, rest assured, don't worry.
Madam, మీ మేనత్త ఉంది కదా విమలమ్మ, ఆమె ఏమంటుందంటే దుష్ట అడిగాను, దుష్ట శక్తులు ఆవరించిన వాడి ఫ్యామిలీ రిలేషన్లను దెబ్బతీస్తారు అని చెప్పేసి అంటారు. వా అమాయకుడు అవినాష్ రెడ్డి అనే వ్యక్తి అమాయకుడు, మా అందరికీ తెలుసు. వాళ్ళిద్దరు కావాలనే బయట ఉండి బ్లేమ్ చేస్తారు, ఫ్యామిలీని దెబ్బతీస్తారు అని ఇంటర్వ్యూలలో చెప్తుంది. దానిపై మీ
ఆల్రెడీ చాలాసేపు దాని గురించి మాట్లాడాము. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ తనకు కూడా అందజేస్తారా?
మేడం, రెండు వేల పదమూడు నుంచి మీ ఫాదర్తో ఇక్కడ మేడం సునీల్, రెండు వేల పదమూడు నుంచి మీ ఫాదర్తో మీకు చాలా విభేదాలు వస్తున్నట్లు తెలుస్తుంది. మీడియాలో కూడా అనేక కథనాలు వచ్చాయి. రెండు వేల పదమూడు నుంచి ఎందుకు మీకు గ్యాప్ వచ్చింది మీ ఫాదర్కి మీకు? ఇంకోటి, మీ ఫాదర్కి రెండో వైఫ్ గురించి కొన్ని గొడవలు అయినట్లు కూడా తెలుస్తుంది. ఆ రెండో వైఫ్ సంబంధించినటువంటి ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయా? దానికి సంబంధించి క్లారిటీ ఇవ్వండి ఒకసారి.
This keeps coming up again and again, so might as well deal with it. Yes, there is somebody else that was there. Uh, obviously, there will be Arguments in the house when such things happen. But that doesn't change the fact that I'm his daughter. Just like how I'm telling, ఈ రోజు కూడా Avinash is still my brother, Bhaskar Chinnanna is still my Chinnanna, Jaganmohan Reddy is still my Jagananna. ఇది ఎంత అయినాక కూడా నేను వాళ్ళని చిన్నాన్న అంటాను, అన్న అంటాను. That doesn't change my relationship with them. My father, yes, I had differences on certain aspects of life. That doesn't change my love for him. That is an internal personal pro- issue that I have a way of dealing with my father. My father has a way of dealing with me. We still lived in the same house.
తెలుగులో తెలుగులో చెప్పండి, లైవ్ అందరు చూస్తూ ఉన్నారు, అందరికీ అర్థం కాదు ఇంగ్లీష్, అందుకే తెలుగులో.
Vasudev Reddy గారు కదా, కొంచెం పేషెన్స్ అండి. ప్రతిసారి నేను మాట్లాడేటప్పుడు ఇంటరప్ట్ చేస్తుంటారు.
కాదండి, తెలుగు అడుగుతున్నాం అంతే, ఏం లేదు.
Don't keep interrupting. So my relationship with my father is personal to me and my father. I love my father irrespective of what he happens. He loves me irrespective of what I do. మీరు ఇంట్లో అమ్మ తల్ మీ పిల్ల సిబ్లింగ్స్తో కానీ మీ పేరెంట్స్తో కానీ ఎప్పుడు గొడవ పడరా? ఎవరన్నా ఉన్నారా మీలో ఒక్కరైనా అసలు గొడవ పడిన వాళ్ళు? అట్లా అని చెప్పి మీ తల్లిదండ్రుల మీద ప్రేమ తగ్గుతుందా? ఒక ఇష్యూలో కాన్ఫ్లిక్ట్ ఉన్నంత మాత్రాన నీ రిలేషన్షిప్ కంప్లీట్గా ఏమీ తెగదంపులు చే చేసుకోలేదే. ఒకే ఇంట్లో ఉన్నాము. హైదరాబాద్లో ఒకే ఇల్లు ఉంది, పులివెందుల్లో ఒకే ఇల్లు ఉంది. నాన్న హైదరాబాద్కి వస్తే నా ఇంట్లో ఉంటాడు, నేను పులివెందులకు పోతే నాన్న ఇంట్లో ఉంటాను. కూతురు కదా అని చెప్పి నేను పక్కన ఎప్పుడు కానీ కూతురైనా కొడుకైనా నేనే. చాలామంది ఇళ్ళల్లో కూతురింటికి పోయి ఉండరు అన్న అన్న కాన్సెప్ట్ ఉంటుంది. మా ఇంట్లో అట్లా లేదు, ఒకే ఇంట్లో ఉండం. ఒక్క ఇష్యూ మీద ఏదైనా ప్రాబ్లం ఉన్నంత మాత్రాన తల్లి తండ్రి కూతురు రిలేషన్ బంధాన్ని పక్కన పెట్టలేవు. అన్ఫార్చునేట్లీ ఇది నిరూపించాలంటే ఆయన మళ్ళీ బ్రతికి బయట రావాలి. Because there's no proof to love.
మేడం, ఇనాయతుల్లా అనే వ్యక్తి హత్య జరిగిన రోజు ఉదయమే మీకు లేదా మీ భర్తకి ఫొటోస్ పంపించారు. దానికి సంబంధించి అప్పుడే మీరు హత్య అని ఎందుకు చెప్పలేదు?
ఫొటోస్ పంపించి మేము యాక్చువల్లీ చూసింది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిలే అయింది అనుకుంటా, వాట్సాప్ చూసుకోలేదు. సో అప్పటికే that was around the same time police complaint పెట్టించింది అంత సేమ్ టైం, because అప్పటికే లెటర్ గురించి తెలుసు. సో పోలీస్ కంప్లైంట్ పెట్టమని చెప్పడము, ఆ ఫొటోస్ చూడడము ప్రాబ్లీ రెండు మూడు నిమిషాలు తేడా ఉండి ఉండొచ్చు.
మేడం, వివేకానంద రెడ్డికి సంబంధించి రెండో భార్య ఉంది, ఒక కుమారుడు ఉన్నాడు. ఆ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా బయటికి వెల్లడించడం లేదు. వాళ్ళకి సంబంధించి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఒక సీటు విషయము, వాత ఆమెకు సంబంధించి ఒక ఇల్లు ఇప్పియాలనే అంశానికి సంబంధించి మీ కుటుంబం మధ్య పెద్ద ఎత్తున వివాదం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? అసలు రెండో వివాహం జరిగిందా? అతనికి ఒక కుమారుడు ఉన్నాడా లేడా? మీరు ఏం చెప్తారు దానిపైన clarity?
I have no idea.
Madam, మీ హస్బెండ్కి పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఏమైనా ఉండే రాజశేఖర రెడ్డి గారు
రాజశేఖర రెడ్డి గారికి ఏమైనా పొలిటికల్ ఆస్పిరెంట్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
Okay,
అంటే ఎవరో ఒక స్టేట్మెంట్లో ఇచ్చారు దాని గురించి.
ఒక నిమిషం ఆలోచిద్దాం. ఒకవేళ పొలిటికల్ పొలిటికల్ ఆస్పిరేషన్స్ నాకు కానీ నా భర్తకు కానీ ఉన్నాయి అనుకోండి, అది ఏమైనా తప్ప, అది ఏమైనా నేరమా? మీరు అడుగుతున్నారు పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయా అని. ఉన్నా లేకున్నా ఏంటి డిఫరెన్స్? అది ఏమైనా తప్ప నేరమా? మీకు ఏదైనా చేయాలనిపిస్తే ఉద్యోగంలో ముందుకు రావాలన్నా, వేరే ఇంకోటి బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా అది నేరం ఎట్లయితుంది? To answer anyway that is principle. Me క్వశ్చన్కి ఆన్సర్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే
అంటే అది నేరం అని కాదు మేడం, మేము అడిగింది జస్ట్ మీ క్లారిఫికేషన్ కోసం అడిగాము అంతే. అది క్రైమ్ అని మేము చెప్పట్లేదు, ఇంకోటి ఇది కాదు.
మరి ఎందుకు what how what is the relevance?
మీ హస్బెండ్కి పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నప్పుడు మర్డర్ జరిగే ముందు వరకు కూడా అతను హైదరాబాద్లో వివేకానంద రెడ్డితో ఉండొచ్చు కదా, అతను ఎందుకు అక్కడ లేడు, హైదరాబాద్లో ఎందుకున్నారు?
ఎవరు?
మీ హస్బెండ్ రాజశేఖర్ ముందు రోజు వరకు అవినాష్ కోసం వివేకానంద రెడ్డి ప్రచారం చేస్తున్నారు మేడం. ఆ టైంలో పొలిటికల్ ఆస్పిరేషన్ అప్పుడు ఎలక్షన్ సీజన్ కాబట్టి హైదరాబాద్లో ఎందుకున్నారు, పులివెందుల్లో ఉండాలి కదా అని అడుగుతున్నాం.
అవును, సో మీరే చెప్తున్నారు కదా దానికి పొలిటికల్ ఆస్పిరేషన్స్ లేవని. అప్పుడు that is evidence he didn't have political aspirations కదా.
సిబిఐ స్టేట్మెంట్లో ఉన్నాయి కదా మేడం.
ఏంది
మీ హస్బెండ్కి పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి కాబట్టి అమెరికాలో వదిలేసి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చారు అని చెప్పేసి
ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రూఫ్ చెప్పండి.
స్టేట్మెంట్స్లో ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం, దాని మీద క్లారిటీ ఇస్తారని అంతే.
అమెరికా నుంచి, okay, I I'll give you the clarity. America నుంచి ఇండియాకు వచ్చాం కదా, పాలిటిక్స్ గురించి అనుకుంటున్నాను.
మేడం, షమీం విషయం తెలియదంటున్నారు.
Patience please. రెండు వేల రెండులో నాకు ఒక కొడుకు ఉండేవాడు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరి మధ్యలో ఒక కొడుకు ఉన్నాడు. తొమ్మిది నెలలు చాలా కష్టపడ్డాడు. పుట్టిన రోజు నుంచి ఏదో ప్రాబ్లంతో పుట్టాడు. ఒక్కసారి కూడా నోటితో పాలు తాగలేని పరిస్థితి. ముక్కులో పైప్ పెట్టి ట్యూబ్లో పెట్టేవాళ్ళం తొమ్మిది నెలలు. చనిపోయినప్పటికీ మెడలు కూడా నిలవలేదు. ఆ తొమ్మిది నెలల్లో వివేకానంద రెడ్డి గారు నాతో పాటు మూడు నెలలు అక్కడే ఉన్నాడు. పుట్టినప్పుడు వచ్చాడు, మళ్ళీ మధ్యలో వచ్చాడు. బాబుని ఎత్తుకుంటూ ఫీడ్ చేస్తూ, నేను పాలు పంప్ చేసి ఫ్రీజర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళిపోతాను వర్క్కి. వివేకానంద రెడ్డి గారు, నాన్నగారు, అమ్మగారు చూసుకుంటున్నారు. Plus of course every forty eight hours నేను ట్యూబ్ మారుస్తాను. నేను మార్చేది చూసి, బాబు ఏడ్చేది చూసి నా కూతురు నన్ను పట్టుకుని చెయ్యొద్దు చెయ్యొద్దు, వెరీ డిఫికల్ట్. తొమ్మిది నెల తొమ్మిదో నెలలో చనిపోయాడు. అప్పుడు అమ్మా నాన్న పడే కష్టం చూడలేక ఫ్యామిలీ అంతా ఒకటిగా ఉంటే బాగుంటుంది అని ఇండియాకి రావాలని డిసైడ్ చేశాం. అదర్వైజ్ నేను అమెరికాలో ఉంటే I had a wonderful practice, చాలా సంపాదించిండేదాన్ని.
నా పిల్లలు ఇద్దరు అక్కడే పుట్టారు. But I need to be there for my mother and father. వాళ్ళు పడే బాధ చూడలేక we made a decision to come back to India. It's a personal decision. There is no politics here. Political ఫ్యామిలీలో ఉన్నంత మాత్రాన అన్ని పాలిటిక్స్ కాదమ్మా. మేము కూడా మనుషులమే. ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. మరీ మరీ అడుగుతున్నారు, తప్పడం లేదు.